నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల నగారా మోగాక అధికార యంత్రాంగం ప్రతి కదలిక ఎన్నికల సంఘం కనుసన్నల్లో జరగాలి. అధికార పార్టీకి కొమ్ము కాస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని మరోమారు రుజువైంది. చిలకలూరుపేటలో జరిగిన ప్రధాని నరేంద్ర మోదీ సభ ఏర్పాట్లకు సంబంధించి జనాలను నియంత్రించడంలో విఫలమైన పోలీసులపైన ఈసీ చర్యలకు ఉపక్రమించింది. ప్రధాని సభకు వచ్చిన వారిని నియంత్రించడం, ఎక్కువసేపు బార్గేట్లో ఉంచడం, పాసులున్న ప్రధాని వద్దకు సకాలంలో పంపని వైనం, ట్రాఫిక్ని కంట్రోల్ చేయకపోవడం, సరిగ్గా మైక్ పనిచేయని సమయంలో స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీనే మైక్ అందుకుని వారిని వెనక్కి వెళ్లాలని సూచించిన వార్తలు మీడియాలో ప్రముఖంగా రావడంతో ఈసీ సీరియస్ అయింది. గుంటూరు రేంజ్లో ఐజీ, నర్సరావుపేట, ప్రకాశం జిల్లా, నెల్లూరు ఎస్పీలు కావాలని జనాలను నియంత్రించలేదని TDP, జనసేన, బీజేపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. వీరంతా వైసీపీ నాయకత్వ ఆదేశాలతో పనిచేస్తారని వారిపై చర్యలు తీసుకోవాలని కోరాయి. ప్రధాని సభను దగ్గరుండి సమీక్షించాల్సిన డీజీపీ రాజేంద్రనాథ్ కూడా నిర్లక్ష్యం వహించారని ఫిర్యాదు చేశారు. ఎంతో కీలకమైన ఈ పరిణామాలపైన ఈసీ మొదట్లో స్పందించలేదు. తాజాగా ఈసీ ఎట్టకేలకు చర్యలకు ఉపక్రమించింది. పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి, ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, నంద్యాల ఎస్పీ రఘువీర్ రెడ్డిలను పిలిపించింది. దీంతో వారు ఈసీ ఎదుట హాజరయ్యి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ప్రధాని సభ రోజున ఏర్పాట్లు ఎందుకు విఫలమయ్యాయని ముఖేష్ కుమార్ మీనా ప్రశ్నించారు. ఎన్నికల వేళ అటు ఆళ్లగడ్డ, గిద్దలూరులో రెండు హత్యలు కలకలం రేపాయి. నంద్యాల ఎస్పీ రఘువీర్ రెడ్డిని కూడా పిలిపించి ఈ సంఘటనపై వివరణ అడిగింది. హింసను ఎందుకు ఆపలేకపోయారని ప్రశ్నించింది. దీంతో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై ఈసీ తీవ్ర చర్యలకు సిద్ధమవుతుందని స్పష్టమవుతోంది. Prakasam S P Parameshwar Reddy, Palnadu S P Ravishankar Reddy, Nandyal S P రఘువీర్ రెడ్డిలు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఎదుట హాజరు కాగా ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడిన ఆయన వివరాలు తెలుసుకున్నారు. ఎన్నికలు జరుగుతున్న వేళ శాంతి భద్రతలను కాపాడాలని ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారు? రాజకీయ హత్యల దాకా పరిస్థితులు దిగజారే వరకు ఎందుకు వేచి చూడాల్సి వచ్చిందని ఎస్పీలను సీఈఓ ప్రశ్నించారు. మాచర్ల నియోజకవర్గంలో గతంలో అనేక ఘటనలు జరిగినా స్పందించకపోవడంపైన మీనా ఆగ్రహం వ్యక్తం చేశారు. పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డిని ఈ విషయంలో సీఈఓ నిలదీశారని తెలుస్తుంది. రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఈసీ నిఘా ఉందని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. ముగ్గురు ఎస్పీలు ఇచ్చిన వివరణల నివేదికను సీఈఓ కేంద్ర ఎన్నికల సంఘానికి పంపనున్నారు. ఈ వివరణలపైన సిఈసి ఏ చర్యలు చేపడుతుందో వేచి చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.